Magha Purnima ప్రత్యేకత ఏమిటి? Magha Purnima నాడు సముద్ర స్నానం చేయాలా? కుంభమేళా నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో నదీ స్నానం చేయాలా?
BhaktiOne ప్రేక్షకులకు నమస్కారం. మాఘమాసంలో ఏ తిథి ముఖ్యము అంటే మాఘమాసం అంతా అన్ని తిథులు ఎన్నో ప్రత్యేకతలతో కూడుకున్నాయి అని అంటారు. మాఘమాసము అనేటప్పటికే ప్రతిరోజు ఒక పండుగ లాంటిదే. ప్రతిరోజు నామస్మరణ చేస్తూ, అలాగే వీలైతే మాఘ స్నానము అనేటట్టుగా స్నాన వ్రతం ఆచరించి, ఒకవేళ అలా కుదరకపోతే ఇంట్లోనే స్నానం ఆచరించి భక్తి శ్రద్ధలతో మనం జపం అంటే భగవంతుణ్ణి ప్రత్యేకంగా తలుచుకోవడం, అలాగే దానం, ఈ రెండు చేయగలుగుతాం కాబట్టి నదులు లేకపోయినా ఈ జపము, ధ్యానము, అలాగే మనం దానం చేయటం, ఇవన్నీ కూడా విశేషమైన ఫలితాలు ఇస్తాయి అని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అయితే మరి ఈ తిథుల్లో ఎంతో ప్రత్యేకతను సంతరించుకుంది పౌర్ణమి తిథి. అంటే మిగతా రోజుల్లో స్నాన వ్రతం చేసినా చెయ్యకపోయినా, నదీ స్నానాలు చెయ్యగలిగినా లేకపోయినా, కేవలం పౌర్ణమి తిథి రోజు స్నానం ఆచరిస్తే, అది కూడా వీలైతే సముద్ర స్నానం చేస్తే ఎంతో చక్కని ఫలితం కలుగుతుంది అని అంటారు. చంద్రుని యొక్క కిరణాలలో ఉన్న శక్తి ఆ నీరు నిక్షిప్తం చేసుకున్నప్పుడు నారాయణ స్వరూపమే ఆ నీటి ప్రభావం అన్నది మనం చెప్పుకుంటున్నప్పుడు అటువంటి నీటిలో స్నానం ఆచరించటం అన్నది నిజంగా మనసుకి ప్రశాంతత కలిగిస్తుంది. అలాగే శరీరంలో దాగి ఉన్న అన్ని దోషాలు పోయి ఎంతో ఆరోగ్యం కూడా మనకి ఇస్తుంది. అటువంటి మాఘ పౌర్ణమి యొక్క విశిష్టత, అలాగే ఈ పౌర్ణమి రోజు ఎటువంటి పద్ధతుల్ని ఆచరించాలి ఇప్పుడు తెలుసుకుందాం.
నమస్తే, నేను మీ Kakanuri Suryanarayana Murthy. అనేక దివ్యక్షేత్రాలలో వేరువేరు పేర్లతో ఉత్సవాలను నీటికి సంబంధించినటువంటి వాటిని నిర్వహిస్తూ ఉంటారు. ఇలా ప్రత్యేకంగా కుంభమేళాలో స్నానం చేయాలా? గోదావరిలో స్నానం చేస్తే సరిపోదా? ప్రశ్న వేసుకుంటే మాఘస్నానం చాలా విశేషం. అఘము అంటే పాపం. పాపాన్ని తొలగించేటటువంటి ఈ మాసంలో సముద్ర స్నానం చేయాలి. వైశాఖ పౌర్ణిమ, Magha Purnima ఈ రెండు రోజులలో మాత్రమే సముద్ర స్నానం చేయాలి అని ప్రమాణం. అలాగే ఉత్తమంతు నదీ స్నానం, మధ్యమంతు తటాకమం, అధమం కూప స్నానం చ భాండా స్నానం వృథాచరేత్. నదిలో స్నానాలు ఉత్తమం అండి. కాకపోతే ఈ శాస్త్రాలన్నీ రాసిన కాలంలో ఉన్నట్లుగా నేటి కాలంలో నదులు లేవు, ఆనకట్టలు కట్టేశారు. అనేక వ్యాధుల కారణంగా ఈ నీరు మనకు కాస్త కలుషితంగా కూడా మారిపోతున్న నేపథ్యంలో అవకాశం ఉంటే శరీరం సహకరిస్తే, అందుబాటులో ఉంటే స్నానం చేసే ప్రయత్నం చేయాలి. లేని ఎడల ఆపోహిష్ఠామయోభువః అని నీరు చేతిలో పుచ్చుకొని ఓం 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 అని 12 సార్లు చెబితే ఈ నీరు కూడా పవిత్రమవుతుంది అని శాస్త్ర ప్రమాణం. బకెట్లోని నీటిలో కూడా ఉంగరం వేలు, బొటన వేలు, చూపుడు వేలు ఇలా ఈ 3 వేళ్ళు ఆ నీటితో తాకే విధంగా ఉంచి ప్రణవేన ద్వాదశ వారం పూరయిత్వా, ఇది ప్రమాణం. 12 సార్లు ఓం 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 అంటే ఆ నీరు స్నానం చేసే యోగ్యత కలిగినదిగా మారుతుంది. సూర్యోదయం కంటే పూర్వమే స్నానం చేయాలి. స్నానం చేసే సమయంలో వస్త్రం ధరించాలి. ధరించే వస్త్రం నాభికి దిగువన ఉండాలి. బొడ్డుకు దిగువన వస్త్రం ధరించి స్నానం చేయాలి. సూర్యరశ్మి ఈ నాభి బొడ్డు ద్వారా శరీరంలోనికి ప్రసరించాలి. శరీరానికి అప్పుడే ఒక చైతన్యం, శక్తి చేకూరుతాయి. మాఘ స్నానాలలో మాఘ పురాణం, స్కంద పురాణాంతర్గతమైన మాఘ మాహాత్మ్యం విశేషమైన అనేక సందర్భాలను, స్నాన విధులను వివరిస్తుంది. మఘ నక్షత్రం కేతు నక్షత్రం. సింహరాశికి సంబంధించిన ఈ నక్షత్రం మనలో త్యాగభావాన్ని పెంచుతుంది. లోకం పైన, భౌతిక వ్యవహారాలపైన మమకారం పెంచుకోకూడదు. డిటాచ్మెంట్ అంటాం, అది పెంచుకోవాలి. అందుకోసమే స్నానం. ఈ స్నానం చేసే సమయంలో ప్రాచీనులు ఒక శ్లోకం చెప్పారండి. ఎంత అందమైనదో ఆ శ్లోకం. మంత్రం కూడా అదే. అత్యాశనాత్ అతీపానాత్ యచ్చ ఉగ్రాత్ ప్రతిగ్రహాత్. అత్యాశనాత్, అశనము అంటే తిండి, అన్నం. ఎక్కువగా తిన్నానా శరీరానికి అజీర్ణ వ్యాధి వచ్చి చేరుతుంది. అతీపానాత్, ఎక్కువగా నీరు స్వీకరించానా కిడ్నీ ట్రబుల్స్ వస్తాయి. అసలు తీసుకోకపోయినా సమస్యే, ఎక్కువ తీసుకున్నా కూడా ఫిల్టర్స్ పాడవుతాయి, సమస్యే. అలాగే ఆగ్రహంతో వ్యవహరించానా, లోకానికి కీడు కలిగే విధంగా ప్రవర్తిస్తున్నానా, ఇవన్నీ పాపాలు. ఇవన్నీ ఈ దేహానికి అనవసరమైన వేడిని చేర్చుతాయి, చేకూరుస్తాయి. 98.8 డిగ్రీస్ టెంపరేచర్ అలా కాన్స్టాంట్గా ఉంటే ఈ దేహం యాక్టివ్. ఇందాక చెప్పిన ఈ పనులన్నీ చేస్తే శరీరంలో టెంపరేచర్ పెరుగుతుంది, జ్వరం, రోగం, పాపం. అసలు ఏమీ చేయకుండా ఇన్యాక్టివ్గా ఉన్నామా, 95, 94, 93 మళ్ళీ రోగం, ఇన్యాక్టివ్, ప్రాబ్లం, సమస్య. ఇలా కాన్స్టాంట్గా ఒక నిర్ణీత స్థాయిలో 98.8 ఇలా ఉండాలి అంటే స్నానం చేసే సమయంలో ప్రతిరోజు కూడా గోవింద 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 అంటూ గోవింద నామస్మరణ చేయాలి. గోవిందేతి సదా స్నానం. Magha Purnima నాడు సూర్యోదయం కంటే పూర్వమే లేచి శరీరమంతా మట్టి రాచుకొని స్నానం చేయాలి. ఇది మృత్తికా స్నానం. నది సంగమం దగ్గరగా ఉంటే ఒక రాయి పిప్పలాదుడి పేరిట ఆ నదిలోనికి విసరి స్నానం చేయాలి. స్నానం చేయడం అంటే మళ్ళీ సబ్బు రాచుకుని దేహం అంతా కూడా అలా అని కాదు. ఇంటిలో స్నానం చేసి నది వద్దకు వెళ్ళి ఒక్క మునక వేసి కాసింత మట్టి భుజాలకు మాత్రమే రాచుకొని మళ్ళీ రెండవ మునక వేసి జారవేసిన ఆ ముడి శిఖ ముడి వేసుకొని ఒడ్డుకు వచ్చి తడి వస్త్రాలు మార్చుకొని పొడి వస్త్రం కట్టి మళ్ళీ నది వద్దకు వెళ్ళి చెంబుతో నీరు పుచ్చుకొని స్నానం చేయడం ఒక విధి, ఒక విధానం. అంతేగాని ఆ నీటిని, నదిలో ఉండేటటువంటి ఆ జలవనరులను, శక్తిని కలుషితం చెయ్యరాదు. ఆప ఇద్వా ఉభేషజీహి అని వేదం. అప అంటే నీళ్ళండి. నీళ్లు వైద్యం, నీళ్లు వైద్యుడు. నీటిని కలుషితం చెయ్యరాదు. అది చెప్పడం కోసమే కుంభమేళ, అది చెప్పడం కోసమే పుష్కరాలు, ఆ విషయం చెప్పడం కోసమే స్నానాలు, స్నాన నియమాలు, మాఘ స్నానాలు, Magha Purnima స్నానాలును తెలుసుకుందాం. శాస్త్రోక్త విధి విధానాన్ని అనుసరించి ప్రవర్తిద్దాం. మళ్ళీ కలుసుకుందాం. మీ కాకునూరి. శుభమస్తు.